హిందీలో ఘన విజయం సాధించిన యాదోం కి బారాత్ ఆధారంగా తెలుగులో అన్నదమ్ముల అనుబంధం సినిమా తెరకెక్కింది. చిన్నతనంలో జరిగిన ఓ విషాదమైన సంఘటనకు ఆ కారణంగా కుటుంబంలోని ముగ్గురు అన్నదమ్ములు విడిపోయి పెద్దయ్యాక తిరిగి కలుసుకోవడం ఈ చిత్ర కథ. అన్నదమ్ముల అనుబంధం చిత్రంలో పెద్దన్నయ్యగా ఎన్టీఆర్, చిన్నన్నయ్యగా మురళీమోహన్ నటించారు. వీళ్ళిద్దరికీ తమ్ముడిగా నందమూరి బాలకృష్ణ నటించారు. మూడవ చిత్రంలోనే తండ్రికి తమ్ముడుగా నటించే అవకాశం లభించింది బాలకృష్ణకు. వెండితెరపై పలు వైవిధ్యమైన పాత్రల్లో అలరించిన అన్న నందమూరి తారక రామారావు గారు తన ఐదో కుమారుడైన బాలకృష్ణకు అన్నగా నటించే సాహసం చేశారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ సరసన కాంచన, మురళీమోహన్ సరసన లత, బాలకృష్ణ సరసన జయమాలిని నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జులై నాలుగున అన్నదమ్ముల అనుబంధం చిత్రం విడుదలైంది. అప్పుడు వర్షాకాలం కావడంతో జోరుగా వానలు పడుతున్నాయి. అయినా విడుదలైన తొలి రోజునే మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలు వసూలు చేసి ఆల్ టైమ్ రికార్డును క్రియేట్ చేసింది. అలాగే తొలివారం పద్దెనిమిది లక్షల నలభై వేలు వసూలు చేసి మరో రికార్డును నెలకొల్పింది. యాదోం కి బారాత్ చిత్రాన్ని తమిళంలో ఎంజీఆర్ రీమేక్ చేశారు. ఆ సినిమాలో ఆయన ద్విపాత్ర అభినయం చేశారు. చిన్న తమ్ముడిగా చంద్రమోహన్ నటించారు. అయితే అన్నదమ్ముల అనుబంధం చిత్రం తమిళ్లో కంటే తెలుగులోనే ఘన విజయం సాధించింది. ఈ చిత్రం శతదినోత్సవానికి ఎంజీఆర్ ముఖ్య అతిథిగా వచ్చారు. ఆయన చేతుల మీదుగానే బాలకృష్ణ వంద రోజుల షీల్డ్ని అందుకోవడం విశేషం. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే అన్నదమ్ముల అనుబంధం విడుదలైన సమయంలోనే దాదాపు ఇలాంటి కథాంశంతో హీరో కృష్ణ నటించిన రక్త సంబంధాలు చిత్రం విడుదలైంది. టెంపోరావు రాసిన దొంగలకు దొంగ నవల ఈ చిత్రానికి మూలం. దానిలో కొన్ని సీన్లు మాత్రమే తీసుకుని కొత్త కథ తయారు చేశారు రచయిత మహారథి. ఒకే రక్తం పంచుకుని పుట్టిన ముగ్గురు వ్యక్తులు విడిపోయి మూడు దారుల్లో పయనిస్తున్నప్పుడు వాళ్ళ మధ్య ఉన్న రక్త సంబంధాలు తిరిగి ఒకే చోటకి చేర్చాయన్న ఇతివృత్తంతో రక్త సంబంధాల కథ తీర్చిదిద్దుకుంది. ఈ సినిమాలో హీరో కృష్ణకు తమ్ముడుగా చంద్రమోహన్, చెల్లెలుగా లత నటించారు. హీరో కృష్ణను ఎలా చూపిస్తే తన అభిమానులకు నచ్చుతుందో బాగా తెలిసిన మల్లికార్జునరావు మాస్ హీరోగా కృష్ణ పాత్రను తీర్చిదిద్దారు. కృష్ణను ప్రేమించే యువతిగా మంజుల నటించారు. మాయదారి మల్లిగాడు సినిమా తర్వాత కృష్ణ మంజుల కాంబినేషన్లో వచ్చిన సినిమా రక్త సంబంధాలు. జేబు దొంగ మంజు పాత్ర ఆమెది. మంజుల గ్లామర్ ఈ సినిమాకి అదనపు ఆకర్షణ అయింది. టాక్సీ డ్రైవర్గా చంద్రమోహన్, పాప్ సింగర్గా లత నటించారు. లత పాడే పాటలు, ఆడే ఆటలు ప్రేక్షకులను ఎంతగానో అలరించాయి. ఈ చిత్రంలో విలన్లుగా సత్యనారాయణ, జగ్గారెడ్డి, త్యాగరాజు నటించారు. అన్నదమ్ముల అనుబంధం చిత్రాన్ని ఎన్టీఆర్ మేకప్ మ్యాన్ పీతాంబరం నిర్మించారు. ఆ సినిమా రక్త సంబంధాలు సినిమా ఒకేసారి విడుదలకు సిద్ధమయ్యాయి. అయితే యాదంకి భారత్ చిత్రకథకు రక్త సంబంధాలు చిత్రకథకు పోలికలు ఉన్నాయని పితంబరం ఫిల్మ్ ఛాంబర్లో కంప్లైంట్ చేశారు. ఈ రెండు చిత్రాలని న్యూస్ ఛానల్ ప్రతినిధులు చూశారు. కథాపరంగా పోలికలు ఉన్నా ఈ రెండు చిత్రాలు ఒకే సమయంలో విడుదల చేయడం సమంజసం కాదని అన్నదమ్ముల అనుబంధం విడుదలైన ఎనిమిది వారాల తర్వాత రక్త సంబంధాలు చిత్రాన్ని విడుదల చేయాలని సూచించారు. రక్త సంబంధాల దర్శక నిర్మాత మల్లికార్జునరావు ఆ సూచనలను పాటించారు. రక్త సంబంధాలు విడుదలైన సమయానికి హీరో కృష్ణ గారు సక్సెస్ లేక కొంచెం వెనకబడి ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో కూడా రక్త సంబంధాలు సినిమాకి భారీ ఓపెనింగ్స్ రావడం ట్రేడ్ పండితులను ఆశ్చర్యపరిచింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.